తీసినావా? పెట్టినావా? పూర ఒక్కొక్క దాని దగ్గరికి వెళ్ళి క్లియర్గా కనబడాలి. ఇగో ఇళ్ళకెళ్ళి ఇళ్ళకి వచ్చిందా? ఇప్పుడు కనిపిస్తుందా? మళ్ళీ ఇక్కడ తర్వాత ఇట్లా ఇగో దగ్గర కిందికి వచ్చుకుంటూ చూసుకుంటున్నా.
ఓయ్.
ఇంకెక్కిండ్లే.
కత్తెర తీసుకో.
ఈడ తర్వాత ఇది వచ్చి ఇక్కడ కరెక్ట్గా చూపి మళ్ళీ ఆ పిల్లకి సరిగా తెలియదు మళ్ళీ. నేను నాకే తీసుకుని వచ్చేటట్టు కదా, నేను అనవసరంగా పిలిస్తే వానికి వాడు నిన్ను ఇగో ఒక మనిషి. ఇప్పుడు పట్టుకో మళ్ళీ, నాకు ఇది పట్టుకున్న దగ్గర రాకొచ్చు. పట్టుకో దగ్గరికి దగ్గరికి. ఇక్కడ తెలవాలి మళ్ళీ, అట్లా మళ్ళీ కన్ఫ్యూజన్ అవుతుంది. ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోకి వచ్చి పట్టుకో. ఇప్పుడు దగ్గరికి పట్టుకో ఇట్లా. దగ్గర ఇంట్లోకి వెళ్ళి ఆడ వేయను ఇప్పుడే, ఆడ వేయొద్దు. ఈడ ఇడు నువ్వు ఇడు.
ఓయ్, పైసలు తీసుకో, పైసలు.
ఇలా వచ్చి
అమ్మో, ఇప్పుడు బంగారు షాప్ అమ్మమ్మకి, వసంతమ్మకి.
మళ్ళీ దీంట్లోకి వెళ్ళి కూడా రావాలి.
షాప్ పోదాం.
ఇది ఒకటేసారి వస్తుంది కానీ నీకు కనిపించని కానీ ఇట్లా పెట్టేస్తున్నా.
మెల్లగా. వసంతమ్మకి మళ్ళీ మెల్లగా. ఓయ్, ఆగో. అమ్మమ్మకి, అమ్మమ్మకు దొరుకు, వసంతమ్మ దొరుకు షాప్. పైసలు ఇయ్యి అమ్మమ్మ. ఏడికి?
మళ్ళీ ఇట్లా
పడతావు.
తర్వాత మళ్ళీ ఇప్పుడు
చూద్దాం ఇక్కడ రా. మళ్ళీ మీ అమ్మమ్మ మిషన్ ఇక్కడ రా.
అవి అట్లే జరుగుతుంటాయి మిషన్లు. ఇలా వచ్చి
పైసలు
మళ్ళీ
పైసలు చూపి చూపి అమ్మమ్మకంటే ఈ పైసలు షాప్కు తోలుకోతుందండి.
నాకు ఇవ్వవా ఆర్యాష్? నాకు ఇవ్వవా? నాకు ఇవ్వవా?
ఈ రంధ్రంలోకి వెళ్ళి ఇట్లా గుంజాలి.
నాకు ఇవ్వవా? నేను పెట్టుకున్నా.
పైసలు అంటే చూపి అమ్మమ్మకు.
తర్వాత లాస్ట్ దీంట్లోకి తీసుకోవాలి.
అమ్మమ్మకంటే చూపిరా పైసలు. చూద్దాం. మా పెట్టి మళ్ళీ.
గవే ఇక్కడ కూడా ఒకటి వన్ ఒకటి వన్ ఉన్నాయి.
శ్రీనివాస్ తెచ్చింది రాత్రి.
లాస్ట్లో.
ఆడున్నది దీనికి వెళ్ళి దిగుతున్నాను. నాడు ఇంట్లో
ఇది లాస్ట్ రంధ్రంలోకి వెళ్ళి మళ్ళీ ఇగో ఈ కింద.
వాడే తెచ్చిండంటే మూసుకొని.
ఎంత శాతం చూడు, కింద ఇడికి పోతున్నాయి బండ్లు ఈ ఉరుకులాట.
అంటే బయటికే తెస్తా అంటున్నాడు బండి.
ఇంకో మిషన్ లాగా ఎదురు ఎక్కియాలి. ఇట్లా ఇడవాలంతే.
అవుతుంది. ఉట్టనికి రాడమ్మ.